Karimnagar జిల్లా సుందరగిరి గ్రామంలో మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. తెలంగాణ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆయన చిత్రపటానికి పూలమాలతో నివాళి అర్పించి ఆయన సేవలను గుర్తు చేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, నాయకులు పాల్గొన్నారు.
ఎంత శ్రమ వెనుకబడి ఉన్నావు, మాకు చదువు వస్తలే. సుల్తాన్ బజార్ లో Karimnagar గంజల పోయి కొనుకొచ్చుకుంటే దొరికేది కాదు తెలివి. గంజల పోయి కొనుకొచ్చుకుంటే పెద్ద పెద్ద సేట్లు అందరూ పెద్ద ఎప్పుడో కొనుకొచ్చుకుంటుండే. తెలివి అనేది ఎవరికి సొంతం కాదు. నేను వేరే రాష్ట్రం నుంచి చదువుకుని ఇలా ఐఏఎస్ కలెక్టర్ వచ్చింది. ఎంత శ్రమ పడితే ఇక్కడ దాకా కలెక్టర్ వచ్చి ఇక్కడ జిల్లాలో పనిచేస్తా ఉన్నారు. సార్ ఎక్కడో ఖమ్మం జిల్లాలుండి వాళ్ళ ఫాదర్ సింగరేణిలో అక్కడెక్కడిక్కడ ఎన్టీపీసీల మంచిర్యాల ఉద్యోగం చేస్తున్న కష్టపడి చదువుకొని ఇలా కలెక్టర్ గా యువకుడుగా వచ్చినారు. మనం కూడా దయచేసి ఏదైనా ఇలా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఒక ప్రతిజ్ఞ తీసుకోండి. మనం ఏ పని చేస్తున్నాం, మనం వ్యవసాయం చేస్తున్నామా, వ్యాపారం చేస్తున్నామా, ఉద్యోగం చేస్తున్నామా, ఏమని చేసినా కరెక్ట్ గా మన పని ధర్మాన్ని నెరవేర్చే ప్రయత్నం జరగాలి. ఆ విధంగా ఉండడానికి కొరకు ఇలా వారికి నివాళులు అర్పిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు నడవాలని కోరుతాను. అన్నిట్లలో చదువు జ్ఞానాన్ని, చదువు కుటుంబ ప్రగతిని, చదువు మొత్తం మన వ్యవస్థకు బాగుంటది. వెనుకబడి ఉన్నాం.